తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ రోజున పంచాంగము మరియు రాశిఫలాలు ఏ రకంగా ఏ రకంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. దివి ఇరవై మూడవ తేదీ మంగళవారం అవటం వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని ఆ యొక్క ఆంజనేయ స్వామి ప్రార్థనతో ప్రారంభం చేస్తున్నాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మికాం కరుణార్క ప్రభోశాంత రామదూతం నమామ్యహం. నమో ఆంజనేయాయ నమః. ఈరోజు దివి ఇరవై మూడవ తేదీ మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, తిథి విధియ తిథి ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు విధియ తిథి ఉన్నది. ధనిష్టా నక్షత్రము ఈరోజు నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ధనిష్టా నక్షత్రం ఉన్నది. ఈరోజు ఆయుష్మాన్ కరణము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్నది ఆయుష్మాన్ యోగము. గరిజీకరణము ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి వనజీకరణము రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. వర్జము ఈరోజు రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి వర్జం ప్రారంభమవుతుంది. నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు వర్జం ఉంది. దుర్ముహూర్తం ఈ రోజున ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఈరోజు ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాలం ఉన్నది. యమగండము ఉదయం తొమ్మిది గంటల దగ్గర నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు యమగండ కాలం ఉన్నది. గుళిక కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి ఒక గంట ముప్పై నిమిషాల వరకు గుళిక కాలం ఉన్నది.
ఈరోజు మంగళవారం అవటం వల్ల దీన్ని జయవారము అని పేరు. ఈరోజు నక్షత్రం ధనిష్ట నక్షత్రం, చాలా విశేష నక్షత్రం. ఈ రోజున హనుమాన్ చాలీసా పారాయణ చేయటము, ఆంజనేయ స్వామి దండకాన్ని చదవటము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదవటము, రుణ విమోచన అంగారగ్రహ స్తోత్రం చదవటము, ఇట్లాంటివన్నీ చేయటం ద్వారా ఈరోజు అన్ని రాసుల వారికి కూడా యోగదాయకంగా ఉంటుంది. మరి ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ముందుగా మేషరాశి. మేషరాశ్యాధిపతి కుజుడు, ఈయన వృషభంలో భాగ్యంలో సంచారం చేస్తున్నాడు, గురుకుజులు కలయిక. అలాగే తృతీయంలో రవి సంచారము, చతుర్థంలో బుధ శుక్ర సంచారము జరుగుతుంది. షష్టమంలో కేతు సంచారము, అలాగే మకరంలో చంద్ర సంచారము, మీనంలో రాహు సంచారము, కుంభంలో శని సంచారం ఈ రాశి వారికి జరుగుతుంది. అయితే భాగ్యంలో ఈ యొక్క గురుకుజులు కలయిక వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులకి ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అట్లాగే తృతీయంలో బుధ శుక్ర కలయిక వల్ల ధన సమస్యలు, కోర్టు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే కన్య కన్యలో కేతు, షష్ఠ కేతు సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏకాదశంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది. మకరంలో చంద్ర సంచారం అనుకూలంగా ఉంటుంది. కుంభంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది. వ్యయంలో కేతు సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంది. అయితే అర్ధాష్టమంలో బుధ శుక్రులు కొంచెం ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు వ్యయంలో రాహు సంచారము, ఈ మూడు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ రోజున యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి శ్లోకాన్ని పదకొండు సార్లు పారాయణ చేయడం ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ రోజున విశేషంగా అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేసుకోవడం వల్ల శుక్రానుకూలత, రాహు అనుకూలత కలిగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు తృతీయ స్థానంలో. జన్మంలో కుజుడు గురుడు, జన్మగురుడు జన్మ కుజుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అలాగే పంచమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. మకరంలో చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే దశమంలో శని, ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నారు. ఈ రాశి వారికి జన్మ గురుడు జన్మ కుజుడు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి గురుదండకాన్ని పారాయణ చేయటము, కుజ స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశ్యాధిపతి బుధుడు భాగ్యంలో ఉన్నాడు. జన్మ రవి వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయంలో గురు కుజ సంచారం వల్ల ధనం ఖర్చు అవుతుంది కొంచెం మిథున రాశి వారికి. అలాగే అర్ధాష్టమ కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే అష్టమంలో చంద్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. మనశ్శాంతి తక్కువగా ఉంటుంది కొంచెం ఈ రోజున. అలాగే విశేషముగా తొమ్మిదవ స్థానంలో శని సంచారము, పదవ స్థానంలో రాహు సంచారం అనుకూలంగా ఉన్నారు. మరి అర్ధాష్టమ కేతువు, అష్టమ చంద్రుడు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి ఈ రోజున వీళ్ళు రుద్రాభిషేకం చేసుకోవటము, విశేషముగా చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున ఓం కేతవే నమః అనుకోవటము, అలాగే చంద్ర దర్శనం చేసుకుని చంద్రుడికి విశేషముగా బియ్యాన్ని దానం ఇవ్వటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు సప్తమంలో ఉన్నాడు. సప్తమ చంద్రుడు ప్రతికూలం. అలాగే జన్మంలో బుధ శుక్ర సంచారం జరుగుతోంది. అలాగే అష్టమంలో శని సంచారము ప్రతికూలంగా ఉంది. నవమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో గురు కుజులు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో రవి సంచారం ఉంది. వ్యయంలో రవి సంచారం ఉండడం వల్ల, అష్టమంలో శని సంచారం వల్ల ఈ రోజున వీళ్ళు విశేషముగా శనైశ్చర స్తోత్రాన్ని చదవటము, అలాగే వారాధిపతి కుజుడు వ్యతిరేకం కాబట్టి ఈ రోజున విశేషముగా శనికి అభిషేకం చేయటము, ఆ శని భగవానుడికి నువ్వులు సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశికి భాగ్యంలో కేతు సంచారము, అలాగే షష్టమంలో చంద్ర సంచారము, సప్తమంలో శని సంచారము, అష్టమ రాహు సంచారము జరుగుతుంది. దశమంలో బుధ శుక్రుడు, దశమంలో గురుకుజులు అనుకూలంగా ఉన్నారు. మరి ఈ రాశి వారికి విశేషముగా ఈరోజు రవి ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి మిథునంలో అనుకూలతలు వచ్చే అవకాశాలు. అలాగే బుధ శుక్రులు వ్యయంలో పడ్డారు కాబట్టి ఈరోజు వీళ్ళు అమ్మవారి యొక్క ఓం లలితా పరాదేవ్యై నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, లలితా సహస్రనామాన్ని వినటము, లలితా అష్టోత్తరంతో అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశికి జన్మంలో కేతు సంచారము, సప్తమ రాహు సంచారము, షష్టమంలో చంద్ర సంచారము, షష్టమంలో శని సంచారము, పంచమంలో చంద్ర సంచారము జరుగుతుంది. అలాగే నవమంలో గురుకుజులు అనుకూలంగా ఉన్నారు, దశమంలో రవి అనుకూలంగా ఉన్నాడు, ఏకాదశంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. జన్మకేతువు మాత్రమే ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఈ రోజున గణపతికి విశేషముగా గరిగెతో అభిషేకం చేయటము, గరికెతో అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు ఈ రోజున ఉలవలు దానం ఇవ్వటం, ఓం కేతవే నమః అని ఏడు సార్లు నామం చెప్పడం ద్వారా కేతు అనుకూలత వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఈరోజంతా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి.
తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. పంచమంలో శని సంచారము, షష్టమంలో రాహు సంచారము, అష్టమంలో గురు కుజ సంచారము జరుగుతుంది. అష్టమ గురుడు అష్టమ కుజుడు ప్రతికూల కారకుడు కాబట్టి కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో కేతు సంచారము, గురు కుజ కేతువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినటము, గురు దండకాన్ని పారాయణ చేయటము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణ చేయటము, ఓం కుజాయ నమః, ఓం గురవే నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. తృతీయంలో చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ శనేశ్వర స్థానం, పంచమంలో రాహువు, సప్తమంలో గురుకుజులు, అష్టమ రవి ప్రతికూలంగా ఉన్నాడు. నవమంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఏకాదశంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వీళ్ళు ఈ రోజున విశేషముగా శని రవులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఆదిత్య హృదయ పారాయణ చేయటము, అలాగే ఓం శనీశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేయటము, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయటము, రుద్ర హోమం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశ్యాధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. ద్వితీయంలో భాగ్యంలో చంద్ర సంచారము, తృతీయంలో శని సంచారము, అర్ధాష్టమ రాహు సంచారము, షష్టమంలో గురు కుజ సంచారము, సప్తమంలో రవి సంచారము, అష్టమంలో బుధ శుక్ర సంచారము జరుగుతుంది. దశమంలో కేతు సంచారం జరుగుతుంది. ఈ రాశివారు ఈ రోజున విశేషముగా ఓం బాలా లీలా వినోదిన్యై నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడము, బాలాస్తుతి పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అమ్మవారికి గౌరీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశికి విశేషముగా శని భాగ్యంలో ఉన్నాడు, తృతీయంలో రాహు అనుకూలంగా ఉన్నాడు, పంచమంలో గురుకుజుడు అనుకూలంగా ఉన్నారు, షష్టమంలో రవి అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు, నవమంలో కేతు అనుకూలంగా ఉన్నారు. వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రోజున వీళ్ళు విశేషముగా దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయటం ద్వారా, ఖడ్గమాలతో అమ్మవారి కుంకుమార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజున జన్మంలో శని సంచారం జరుగుతోంది. భాగ్యంలో రాహు సంచారము, అర్ధాష్టమ గురు కుజ సంచారం జరుగుతుంది. పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారము, అష్టమ కేతు సంచారము జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క అష్టమ కేతు సంచారము, అర్ధాష్టమ గురు కుజ సంచారము, జన్మశని సంచారము ఇబ్బందిగా ఉంది వీళ్ళు. అందువల్ల వీళ్ళు ఈ రోజున ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని పారాయణ చేయటము, ఓం హనుమతే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయటము, ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి జన్మరాహువు, వ్యయంలో శని సంచారము, తృతీయంలో రవి సంచారము, తృతీయంలో గురుకుజ సంచారము, అర్ధాష్టమ రవి సంచారం జరుగుతుంది. పంచమంలో బుధ శుక్ర సంచారము, సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. ఈ రాశి వారికి అర్ధాష్టమంలో రవి సంచారము, జన్మ రాహు సంచారము ప్రతికూలంగా ఉన్నాయి. అందువల్ల వీరు ఈ రోజున ద్వాదశ ఆదిత్య స్తోత్రాన్ని పారాయణ చేయటము, అలాగే అమ్మవారు విశేషముగా ఓం లలిత పర భట్టారికాయై నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, లలిత సహస్రనామం వినటము, అలాగే విశేషముగా కాళీ స్తుతి పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు. చూశారు కదండి, ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోందో ఈ పంచాంగ వివరణ అంతా కూడా చక్కగా ఈరోజు నేను చెప్పినట్టుగా ఈ యొక్క రెమెడీలు అవన్నీ కూడా పాటించి, విశేషముగా చెప్పిన పరిహారాలు పాటించి మీకు అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీకు ఎటువంటి సందేహాలున్నా సరే నా నంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది కింద స్క్రీన్పై. నా నెంబర్కి కాల్ చేసినట్లయితే విద్య, ఉద్యోగం, వివాహం, ఎటువంటి ధర్మ సందేహాలైనా, జాతక సమస్యలున్నా దేనికైనా సరే చక్కగా పరిష్కారం చెప్పబడుతుంది. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.